హలో అండి, ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా కుట్టినా మీకు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదని చాలామంది చెప్పే ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట, బిగినర్స్ కోసం. చాలా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీకు బ్లౌజ్ అనేది సెట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నేను ఈ వీడియోలో మీకు ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మీరు నెక్ కట్ చేసినప్పుడు ఫ్రంట్ కూడా నిన్న వీడియోలో చెప్పాను. ఫ్రంట్ పార్ట్ మీరు కొలిసేటప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లోకి టేపు ఈ విధంగా తీసుకోవాలి, మిడిల్లోకి. సో 7 వచ్చింది అనుకోండి వాళ్ళ నెక్, మీరు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టి కట్ చేయాలి. అంటే 7కి 6.5 పైకి పెట్టి రౌండ్ షేప్ అనేది, రౌండ్ షేప్ లేదా స్క్వేర్ అనేది ఏదైతే వాళ్ళ నెక్ ఏది ఇష్టపడతారో అది కట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ 7 వస్తే మాత్రం 6.5 పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వస్తేప్పటికి ఇక్కడ మీరు డాట్స్ వేస్తారు కదా, ఫ్రంట్ డాట్స్ వేసినప్పుడు దీనికి దీనికి మిడిల్ ఎగ్జాక్ట్ మిడిల్లో చూసుకొని మీరు డాట్స్ అనేది వేసుకోవాలి. ఒకటి పైకి ఒకటి కిందికి మాత్రం వేయకూడదు, రెండు ఈక్వల్గా వేసుకోవాలి. అది ఈ ఫోల్డింగ్ వేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్ మాత్రం 1.5 ఇంచెస్ స్టిచ్ మాత్రం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక రెండు కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అనేది కూడా వేసుకోవాలి. కంపల్సరీ తాళ్ళు పట్టి వెడల్పుగా ఉండాలి, 1.5 ఇంచెస్ తాళ్ళు పట్టి వెడల్పు ఉండాలి. అలాగే ఉక్సులు పట్టి వేసేటప్పుడు మాత్రం 1 ఇంచ్ వెడల్పు మాత్రం కంపల్సరీ ఉండాలి క్లాత్. సో మీకు ఇంతవరకు అర్థమైంది కదండి. నెక్స్ట్ నెక్ మనకి పట్టినట్టు ఉంటుంది అనేసి అంటారు, లేదంటే లూజ్గా ఉంటుంది అంటారు. సో పట్టినట్టు ఉందంటే మీరు ఇది కొంచెం బ్రాడ్ చేసుకుంటే కొంచెం లూజ్ అనేది అవుతుంది అనమాట. సో అలాగే నెక్ పట్టినట్టు ఉంది అని చెప్పేసి కూడా అంటారు. అప్పుడు మీరు అలాంటప్పుడు లూజ్ ఉంది అంటారు. లూజ్ ఉన్నప్పుడేమో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా, అంటే కట్ చేసామా లేదా అన్నట్టుగా ఒక పాతిక సైజు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ కట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి నెక్ అనేది పర్ఫెక్ట్గా పట్టినట్టు ఉంటుంది అనమాట. సో ఇక్కడ నెక్ వరకు ఉక్సులు పట్టే వరకు క్లియర్ అయిపోయింది కదా. తర్వాత మనకి ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ మెయిన్ డాట్స్ ఇక్కడ నుంచి మనకి షోల్డర్కి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా చూసుకుని డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ వేసుకున్న తర్వాత మనకి ఈ బ్రెస్ట్ సైజుని బట్టి ఈ ఫోల్డింగ్ అనేది తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ చాలా వాటికి 1 ఇంచెస్ వరకు మనకి ఫోల్డింగ్ చేసుకుంటాం. ఇది 1 ఇంచెస్ వరకు ఎవరికైనా మ్యాక్సిమం సరిపోతుంది. సో ఇంకా మీరు ఈ కటింగ్ తీసుకోవాలి అంటే కనుక కింద నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 లేదా 3 ఇంచెస్ ఈ కటింగ్ క్రాస్ కటింగ్ అనేది తీసుకోవాలి. కింద నుంచి పైకి టేప్ తోటి మెజర్ చేసుకుని 3 ఇంచెస్కి క్రాస్గా కటింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు టిప్స్ మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని చేయండి. ఇంకొకటి, ఇక్కడ ఇక్కడ మీరు కటింగ్ చేసేటప్పుడు ఈ లైన్లో ఒక హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు. సో బాగా 23, 26, 28 ఉన్న వాళ్ళకి ఇది 1 ఇంచ్ పైకి పెట్టేసుకోండి, కటింగ్కి సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం మనకి బ్రెస్ట్ సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది హాఫ్ ఇంచ్ మాత్రమే డౌన్ చేసుకోండి. సో ఫ్రంట్ పార్ట్లో ఇలా చిన్న చిన్నవన్నీ కూడా మీరు సరి చేసుకుని కుడితే కనుక బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి.